Phone వస్తున్నట్టుంది. అల్లుడు ఫోన్, అల్లుడు ఫోను పడిపోయింది. అమ్మో, ఇదేంటిది ఇట్లా పడేసానేంటి నేను? అమ్మాయిని ఏమంటారు, నన్ను ఏమంటారు? ఇదేంటిది ఆన్ అవ్వట్లేదు. ఏం చేద్దాం? వచ్చేస్తారు అల్లుడు, సరిపెట్టేద్దాం.
నా ఫోన్ ఎక్కడ పెట్టాను? మర్చిపోయా, ఛార్జింగ్లో పెట్టాను కదా. ఇదేంటి, ఎవరు పడేశారు ఇది? ఆన్ అవ్వట్లేదు, ఇది మొత్తం పగిలిపోయింది. ఎవరు తీశారు నా ఫోను? స్క్రీన్ కూడా డెడ్ అయిపోయింది, అసలు ఆన్ అవ్వట్లేదు, సై లేదు సీ లేదు దీనికి. అయ్యో, స్క్రీన్ ఇది మొత్తం పగిలిపోయిందిగా, ఎవరు పడేశారు ఇది? అత్తయ్య, అత్తయ్య,
బాబు, ఏం బాబు పిలిచారు?
అత్తయ్య, నా ఫోన్ ఏమైనా తీసారా మీరు? పగిలిపోయింది, కింద పడిపోయింది, ఎవరు తీశారు ఇది?
లేదు బాబు, నాకు తెలీదు.
అసలు ఎలా పడిపోయింది అత్తయ్య ఇది? తెలియదు అంటున్నారు చూడండి. మరి ఎవరు పడేశారు ఇది?
లేదయ్యా, నాకేం తెలీదు, నేనేం తీ తీయలేదు.
మరి ఎవరు పడేశారు అత్తయ్య ఇది?
ఏమోనయ్యా, నాకు తెలీదు.
దిల్లు లేదు, బజార్కి వెళ్ళింది షాపింగ్ కోసం, ఇంట్లో ఉంది మీరు నేను, నేనైతే తీసుకోలేదు, టీవీ చూస్తున్నాను. ఇందాక నాకు ఫోన్ మోగినట్టు సౌండ్ వచ్చింది, నాది కాదని చెప్పి నేను పడుకున్నాను. మరి ఇది ఎవరు తీసినట్టు?
లేదయ్యా, నేను తీయలేదు అసలు, నేను అసలు ముట్టుకోలేదయ్యా.
మరి ముట్టుకునేటప్పుడు ఇది మొత్తం ఎలాగా అయిపోయింది అత్తయ్య? ఇది మొత్తం చూడండి, ఈ మొత్తం ఇదిగో ఇక్కడ పగిలిందా, ఇదిగోండి ఇక్కడ పగిలిందా, ఇక్కడ పగిలిందా, ఇక్కడ పగిలిందా, ఇక్కడ పగిలిందా. మరి ఎవరు తీసినట్టు? ఛార్జింగ్లో పెట్టాను నేను ఇక్కడ.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
మీరే తీశారు అత్తయ్య, మీరే పడేశారు.
అవునయ్యా, అదేది నేను ఫోను రింగ్ అయింది, రింగ్ అవుతే నేను వచ్చాను, వచ్చి తీద్దామని చేసేటప్పటికి చేయి జారిపోయింది అయ్యా.
ఏంటత్తయ్య ఏంటిది? నేను నా ఫస్ట్ జీతంతో కొనుక్కుంది ఫోన్ ఇది, మీరు కింద పడేసి పగల కొట్టేశారు దీన్ని.
నేను కావాలని పగలగొట్టలేదు, అది రింగ్ మోగుతానే ఉంది, అందుకని దాని దగ్గరికి వెళ్ళాను. లేకపోతే నాకెందుకయ్యా నీ ఫోను?
అవును, నన్ను పిలవద్దా? నేను ఇక్కడే సత్యానుగా టీవీ చూస్తూ. నన్ను ఎందుకు పిలవలేదు మీరు?
మిమ్మల్ని లేపడం ఎందుకు, టీవీ చూస్తున్నారు కదా అని చెప్పి నేను లేపలేదు, తీసుకెళ్ళిద్దామని చెప్పి అనేటప్పటికి అది పడిపోయింది.
ఏ నాకు అక్కడికి నా చెవు వచ్చింది, నాకు రింగ్ వచ్చింది నా చెవు దగ్గర, నాది కాదేమని చెప్పి నేను పడుకుని టీవీ చూస్తున్నా సౌండ్ పెట్టుకొని. మీరు వచ్చి ఒక మాట చెప్తే నేను వచ్చి తీసుకుంటానుగా.
ఏ అయ్యా, నువ్వు అది అంత చదువుకొని ఉన్నావు, అంత ఇది ఉన్నావు, నువ్వు ఎక్కడో మ్యూజిక్ వస్తుందని చెప్పి ఎక్కడో తెలిసిన వాడివి, నాకేం ఇక్కడేం తెలిసింది నాకు చెప్పు. అక్కడ సౌండ్ వచ్చింది నేను తీసుకుని వచ్చేద్దామని అనుకున్నాను.
నేను వచ్చేసరికి నేను వచ్చేసరికి మ్యూజిక్ ఆఫ్ అయింది, ఆఫ్ అయిపోయింది. నేనేమనుకున్నా, సరే నాది కాదేమోలే అనుకుని నేను వదిలేసా.
మరి నువ్వు చదువు మరి నువ్వు చదువుకున్నాడువే, టీవీలో వచ్చిందని అనుకున్నావు కదా, మరి నాకేం తెలుస్తుందయ్యా చెప్పు.
అంతలోకే మీరు ఎత్తి కింద పడేసి ఉంటారు నాకు తెలిసి. మీకు ఎందుకు తెలియదు అత్తయ్య? మీకు తెలియదంటే అసలు ఏం తెలియదంటే అందుకనే మీకు అంటారు పల్లెటూరులో మీకు కల్చర్ ఏం తెలియదు, మీకు ఒక ఫోన్ విలువ వాల్యూ తెలియదు, దీంట్లో ఏమేమి ఉంటాయో మీకు తెలియదు. ఇప్పుడు నేను సంపాదించుకున్న ఫోన్ ఇది, దీంట్లో నాకు ఎన్ని ఉంటాయి, నేను ఇప్పటి నుంచి దాచుకొని పెట్టి నాకు ఉంటాయి, దీంట్లో నాకు ఎన్ని సెట్టింగ్స్ ఉంటాయి, నా కంపెనీ ఉంటాయి, అన్నీ ఉంటాయి దీంట్లో. మళ్ళీ ఇప్పుడు దీని పరిష్కారం ఎలాగా?
ఇప్పుడు ఏం చేయమంటావయ్యా? పడేసానని చెప్పి నేను నేను పడేసాను లేదనట్లేదు, పడేసాను
పడేసాను పడేసానంటే అయిపోయిందా?
పడే అయిపోయిందని అనట్లేదు, నేను కావాలని పడేయలేదు కదయ్యా.
పడేసాను అంటే అయిపోయిందా? ఎవరు కావాలని పడేది అత్తయ్య? ఎవరు పడేస్తారు కావాలని? ఎవరు పడేరు కదా కావాలని. కావాలని ఎవరైనా పడేస్తారా ఫోన్లు?
నేనే ఇప్పుడు నాది తప్పు కాబట్టి నేను ఒప్పుకొని ఊరుకుంటున్నాను, లేకపోతే మీరు అనే మాటలకు నేను మాత్రం ఊరుకునేదాన్ని కాదు.
మీరు ఒప్పుకోలేదు అత్తయ్య.
అదే నీ స్థానంలో మా
నేను గట్టిగా మిమ్మల్ని నుంచోబెట్టి నేను ప్రశ్నిస్తే మీరు చెప్పారు, అంతేగాని మీ మీరు వచ్చి నాకు చెప్పలేదుగా.
నీ స్థానంలో మా మాయ అంటే మాత్రం నేను ఊరుకునేదాన్ని కాదు. ఇప్పుడు మీరు అల్లుడు అల్లుడు గారని చెప్పి మీరు అంటుంటే నేను ఊరుకుంటున్నాను, కానీ అది నా తప్పు ఉంది కాబట్టి నేను ఊరుకుంటున్నాను, కానీ లేకపోతే ఊరుకునేదాన్ని కాదయ్యా. నువ్వు మరీ ఇదిగా మాట్లాడుతున్నావు మమ్మల్ని.
అది మాట్లాడతా అత్తయ్య, దీంట్లో మరి నా జీవితం మొత్తం దీంట్లోనే ఉంది. నా ఫోన్ పేలు ఉన్నాయి, నా గూగుల్ పేలు, అకౌంట్లు మొత్తం దీంట్లోనే ఉన్నాయి, నా ఫోటోలు ఉన్నాయి, నా వీడియోలు ఉన్నాయి, మా పిల్లలు, మా వీడియో అన్ని దీంట్లోనే పెట్టుకుంటాను నేను. మీరు ఇదే పగల కొట్టేసారు తీసుకొచ్చి.
అవును, ఫోన్ అంత విలువ మనిషి చేయలేదయ్యా నీకు.
చేయరు, నా ఫోనే విలువ.
ఫోన్ ఫోన్ అదే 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 అన్నాను, ఫోన్ విలువ మనిషి చేయలేదు నీకు.
ఈ రోజుల్లో ఫోన్ లేకుండా ఎవరు లేరమ్మా. మీ పల్లెటూరులో ఉంటారేమో కానీ అత్తయ్య, మా విజయవాడలో మా సిటీల్లో అయితే ఎవరు ఉండలేరు.
అదే
మాకు ఫోన్లు కావాలి, ఎందుకు కొనుక్కుంటా నలభై యాభై వేలు పెట్టి మీలాంటి వాళ్ళు పగల కొట్టడానికి పల్లెటూరులకు వస్తే
అవును, అదేనయ్యా మీ మీ సిటీల్లో ఉండేది అదేనేమో. అయితే నాకు తెలిసింది ఏంటంటే మీ సిటీలో ఉండే వాళ్ళకే ఫోన్ విలువ మనిషికి ఉండదు, మనిషి విలువ ఫోన్కు ఉండదు అనమాట.
ఉండదు మరి.
మరి ఇదేనా పట్టణంకి పల్లెటూరికి తేడా?
మరి అదే మరి ఇప్పుడు దీంట్లో నా జీవితం మొత్తం ఏంది? ఇప్పుడు నేను చేయించుకోవాలంటే ఎన్ని వేలు అవుతాయి, ఎన్ని ఇదే అవుతాయి?
మా పల్లెటూరులో పల్లెటూరు దానివి అన్నావు కదా నన్ను. అవునయ్యా, మేము పల్లెటూరు వాళ్ళమే కాదని అనట్లేదు, కానీ పల్లెటూరులో మీలాగా ఫోన్కి ఇచ్చే విలువ మనిషి ఇవ్వకుండా ఉండరయ్యా. ఎందుకంటే మేము మాకు ప్రేమలు, ఆప్యాయతలు, ఇరుగు పొరుగు, పక్కింటి వాళ్ళు అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పి అందరం కలిసి ఎక్కువగా ఉంటాం. మీ సిటీల్లో లాగా ఎవరు ఎక్కడ పోతే ఏమైంది, రోడ్డు మీద చనిపోయి ఉన్నా కూడా మనిషిని పట్టుకోకుండా పట్టించుకోకుండా అలా ఉండమయ్యా. మా మా పల్లెటూరులో మేము ఒకళ్ళకి కష్టం వస్తే పది మంది ఆదుకుంటాం, ఒకళ్ళకి ఇదైతే వాళ్ళ ఇంట్లో మేము అందరం వెళ్ళి చేరిపోతాం. అంతేగాని మీళ్ళల్లో లాగా మీ సిటీల్లో లాగా ఉండము. మాకు తెలియదు, తెలియదు అనట్లేదు, తెలుసు అనట్లేదు. మేము ఇప్పుడు ఈ రోజుల్లో మీ ఫోన్ల గురించి కానీ ఈ కంప్యూటర్ల గురించి కానీ మాకు తెలుసు అని అనట్లేదు. కానీ మా పల్లెటూరు ఘనత, మా పల్లెటూరు గొప్పదనం మాకుంటది. మా పల్లెటూరే లేకపోతే మీ పట్టాలు ఎక్కడ నుండి ఉంటాయి, మీకు తిండ్లు ఎక్కడ నుండి వస్తాయి అయ్యా? మీకు తిండ్లు ఎక్కడ నుండి వస్తున్నాయి? మా పల్లెటూరులో ఉంటేనే కదా, మేము మేము పండిస్తేనే కదా బియ్యం కానీ ఏవి కానీ మీరు తింటుంది. ఇటు చూడు బాబు, పల్ మీరు పల్లెటూరు అన్నారు చూడండి, మీరు వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అన్నం తింటారంటే ఆ అన్నం ఎక్కడ నుండి పండింది? మా పల్లెటూరులో నుండి పండింది. ఆ మెతికే లేకపోతే మీరు బతకలేరు. కానీ సిటీలో ఉంటారు. మేము పండించే ధాన్యమే మీరు తింటుంది, మీకు తెలియట్లేదు. మేము మా పల్లెటూళ్ళు కనుక లేకపోతే మీ పట్టాలు ఉండవయ్యా. ఈ పట్ పల్లెటూరు తర్వాత పట్టాలు మొదలైనవి, అర్థమైందా? మీకు భోజనం పెట్టేది పల్లెటూరే. మీరు అంత తక్కువ చేసి మాట్లాడే అవసరం లేదు పల్లెటూళ్ళకి.
సరే మీరు చెప్పారు, మీ ప్రేమలు అభిమానులు ఉన్నారుగా, మరి ప్రేమలు అభిమానులు అందరు తీసుకొచ్చి మరి నాకు ఫోన్ చేయించి ఇవ్వండి. ఎందుకు ఈ మొత్తం నా ఫోన్ నాకు చేయించి దీంట్లో ఉన్న డేటా మొత్తం తీసుకొచ్చి ఇవ్వండి. ఎందుకు నాకు ఈ మాటలు మొత్తం చెప్తున్నారు మీరు?
మాటలుగా ఈ మాటలు అంటావేంటయ్యా? ఈ మాట అంటావని నువ్వు అన్న మాటకి నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా?
మరి నాకు తెలుసు ఇక్కడ
పల్లెటూరు పల్లెటూరు అని అంటున్నారు. పల్లెటూరు పల్లెటూరు అవును, మరి ఇప్పుడు పండగ వచ్చింది, ఏమి పట్టాలు చేసుకోకుండా మా పల్లెటూరులో ఎందుకు చేస్తున్నారు? మా పల్లెటూళ్ళు పండగలకు వచ్చినప్పుడు సంతోషం మిగిల్చింది. ఆ సంతోషం కోసం వెతుక్కుంటూ పట్టాల నుండి వస్తున్నారు. పోతే పోయింది, నాలుగు రూపాయలు పోతాయేమో, నాలుగు రూపాయలతో బాగు చేసుకుంటామో, లేకపోతే ఇంకా ఫోన్ కొనుక్కుంటామేమో. అంతేగాని మనుషుల ప్రాణాలు, మనుషుల విలువలు, మనుషుల మమతలు ఏమి తెలియవు మీకు. పట్టణంలో ఉండే వాళ్ళకి అసలు తెలియదు. తెలియదంటే తెలియ తెలియ తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు అందులో, పట్టణం విలువ కూడా తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. మీలాంటి వాళ్ళకి తెలియదు అని అంటున్నాను, మీరు మాట్లాడే వాళ్ళకి తెలియదు అంటున్నాను. పల్లెటూరిని ఎగతాళిగా మాట్లాడడం, పల్లెటూరిని తీసి పారేయడం,
అంటే ఇప్పుడు మనకి పల్లెటూరుల గురించి తెలియపోరంటే మీరు ఫోన్ పగలగొట్టేస్తారు ఇక్కడికి వస్తే.
నాకు కావాలని పక్క కొట్టానా ఏంటయ్యా?
మరి కావాలని పగలగొట్టారో లేదంటే అది జారిపోయిందో నేను చూడలేదు కదా నా కళ్ళతో. నేను అక్కడ ఉన్నా, వచ్చి నా ఫోన్ ఎత్తుకొని చూసేసరికి ఇలాగే ఛార్జింగ్ లో ఉంది, అలానే పెట్టేశారు. కానీ అది పగిలిపోయిందని బాబు అని చెప్పి నాకు చెప్పలా.
సరే ఇంకొక మాట చెప్తాను.
దీంట్లో నా ఆఫీస్ పనులు ఉంటాయి, నా ఫోటోలు ఉంటాయి, మీ ప్రేమలు మీ అభిమానాలు తీసుకొచ్చి నాకు ఎందుకు ఈ మాటలు మొత్తం లేదండి.
సరే సరే ఇంకో మాట చెప్తాను.
అది తీసుకొచ్చి నాకు నాకు ఇవ్వండి అమ్మా.
ఈ ఫోన్ నేను మీ మాయకి ఇచ్చి బాగు చేపించి మొత్తం చే బాగు చేపించి తీసుకొస్తాను. కానీ మీరు నన్ను అన్న మాటలు పోతాయా? నా మనసులో ఉండి పోతాయా? అది చెప్పు.
ముందు అది తీపిచ్చుకొని వచ్చి నాకు అడగండి ఆ ప్రశ్న, అర్థమైందా? దాంట్లో నుంచి నా డేటా, నా ఫోటోలు ఏమి డిలీట్ అవ్వకూడదు, ఒక్క చిన్న కూడా డిలీట్ అవ్వకుండా తీసుకొచ్చి నా చేతిలో పెట్టండి, అప్పుడు నేను చెప్తా, సరేనా?
ఏంటయ్యా మీరు ఇంత ఇదిగా తీసి పారేస్తున్నారు, మనుషుల విలువలను తీసేస్తున్నారు. ఉన్న టెక్నాలజీ కోసం, ఉన్న ఉన్న కంప్యూటర్ల కోసం మనుషుల విలువలే లేకుండా చేస్తున్నారు. అంత ఇది పనికిరాదయ్యా. నేను చేయించుకు రాకపోతే నన్ను అడగండి.
చేపించుకోండి.
ఆ చేయించుకొస్తాను,
దాంట్లో ఏది కూడా నాకు డిలీట్ అవ్వకూడదు.
అలాగే చేయించుకొస్తాను, చేయించుకు రాకుండా వదలను నేను, చేయించుకొస్తాను.
చేపించుకొని రండి.
మీరు అన్న మాట కోసమైనా నేను చేయించుకొస్తాను. చాలా చాలా గుర్తుంచుకోండి, మీరు అన్న మాటలు గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి.
చేపించుకొని రండి. చాలు, చాలు. గుర్తుంచుకుంటా గుర్తుంచుకుంటా గుర్తుంచుకుంటా.
సరే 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 సరే
సరే సరే. మీరు కూడా అన్నారుగా, సరే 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 సరే
సరే. బాబు ఇదిగో అయ్యా నీ ఫోన్ నీకు చేయించుకుని వచ్చేసాను, మీ మామయ్య చేయించుకొచ్చారు.
అత్తయ్య.
అన్నీ బాగుందో లేదో చూసుకో అయ్యా.
సరే అత్తయ్య. అన్నీ ఉన్నాయా? నాకు ఫైవ్ జీ ఇది ఉంది, పబ్జీ గేమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఓకే, నా ఫోన్పేలో నా ఆఫీసు, ఓకే, యాప్, బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఉన్నాయి. అత్తయ్య అన్నీ ఉన్నాయి అత్తయ్య.
ఉన్నాయ్యా?
ఉన్నాయి అత్తయ్య, చేపించి ఇచ్చారుగా, ఉన్నాయి, మొత్తం ఉన్నాయి.
వచ్చేసినాయా?
వచ్చేసినాయి అత్తయ్య.
డబ్బుతో అది కొనేసాను, డబ్బుతో అది కొనేసాను. మరి నాకున్న మా మనసులో మీ మీద ఉంటుంది కదా గౌరవం, ప్రేమ, అభిమానం, నా నా కూతురి భర్త అనేది ఇవన్నీ ఉంటాయి కదా నాకు. అవి నా దగ్గర నుండి పోయినాయి మీకు. అవి ఎట్లా వస్తాయంటారు? డబ్బుతో వచ్చేసినాయి కదా, ఇప్పుడు మీ ఫోన్ మీకు వచ్చేసింది, ఇవి ఎట్లా వస్తాయి అంటారు? అంటే ఇప్పుడు మీరు మా పల్లెటూరు కదా, మా ఇంటికి రారా? అత్తగారిల్లని రారా మీరు?
ఎందుకు రాము అత్తయ్య, వస్తాం కదా, రాకుండా ఎలా ఉంటాం? ఏదో ఫోన్ పగిలిపోయింది కదా అని చెప్పి కోపంతో అనేసేయాలండి అత్తయ్య నాలుగు మాటలు, ఏమనుకోమాకండి. సారీ అత్తయ్య, ఏమనుకోమాకండి.
ఎందుకయ్యా సారీ? ఎందుకు నీ కోర నీకోసం నేను సారీ రావాలి నువ్వు చెప్పాలని నేను అనుకోవట్లేదు. కాకపోతే నువ్వు తీసి పారేసావు చూడు మా పల్లెటూరికి, అది నాకు కోపం వచ్చింది. ఇప్పుడు పండక్కి ఎక్కడికి రమ్మంటావు? మా ఇంటికే కదా.
అవునత్తయ్య, మీ ఇంటికే.
మా ఇల్లు లేకపోతే మీ పిల్లలకి ఏం సంతోషం ఉంటుంది? ఏం ప్రేమలు నేర్పిస్తారు చెప్పండి? ఏదో మిమ్మల్ని కించపరచాలని నేను ఏం మాట్లాడట్లేదు. ఇలా ఎవరు పట్టాన్ని పల్లెటూరిని తీసి పారేయకండి మీరు. పట్టణం బాగా మంచిది, పల్లెటూరు మంచిది కాదు, పల్లెటూరులో ఉండలేము అని చెప్పి ఎప్పుడూ అనకండి.
సరే అత్తయ్య, అలాగే అత్తయ్య.
దేని విలువ దానికే ఉంటుందయ్యా. ప్రేమల విలువలు డబ్బులేసి కొనలేమయ్యా. అది మాత్రం గుర్తుంచుకోండి మీరు. అది గుర్తుంచుకోండి చాలు. నాకు ఈ సారీలు ఇవి వద్దు.
అత్తయ్య మీరు ఒక తప్పు చేస్తే నేను రెండు తప్పులు చేశాను అత్తయ్య. మీతో పల్లెటూరు వాళ్ళని తగ్గించి మాట్లాడి, మేము సిటీ వాళ్ళం కదా అందుకనే తప్పు చేశాను అత్తయ్య. ఎవరు సిటీ వాళ్ళు కూడా అలా మాట్లాడమాకండి పల్లెటూరు వాళ్ళని. నేనేదో కోపంగా మాట్లాడేశాను, ఎందుకంటే మేము సంక్రాంతి వచ్చినా సరే ఎవరైనా సరే సిటీ వాళ్ళు కోడి పందాలు కానీ ఆడడానికి ఏం చేసినా కానీ ఇక్కడికే రావాల్సిందే. రైతులు కూడా ఇక్కడే బతుకుతారు, మా తిండి కూడా పల్లెటూరు నుంచే వచ్చిద్ది. ఎవరు అలా మాట్లాడమాకండి అత్తయ్య. ఈ సంక్రాంతికి ఇలా గొడవ అయిద్దని అనుకోలేదు కదా అత్తయ్య. మా దిల్లు వాళ్ళు బయటికి వెళ్ళారు కదా బజార్కి షాపింగ్ కోసం, వాళ్ళతో పాటు నేను తెప్పిస్తాను పప్పులు వండుకొని మేమంతా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం సంక్రాంతికి. వెళ్ళి కోడి పందాలకి వెళ్తాం, నేను మామయ్య అంతా, మా పిల్లలు ఉన్నారుగా పిల్లలు మేమంతా ఎంజాయ్ చేద్దాం. మీరు కూడా సంక్రాంతి ఎలా చేసుకున్నారో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో మాకు కామెంట్ చేయండి.
అయితే సంతోషంగా వెళ్ళిపోదాం మా పల్లెటూరుకి, పదండి.
అయితే పదండి, నేను కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి సంక్రాంతికి ఎంజాయ్ చేస్తాను పల్లెటూరులో. మీరు కూడా సిటీలో ఉండేవాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళు అందరూ మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి పల్లెటూరులో ఉన్న వెళ్ళి మీరు కూడా ఎంజాయ్ చేయండి మాలాగా. సో మీ అందరికీ మా తరపు నుంచి హ్యాపీ సంక్రాంతి. జాగ్రత్తగా చేసుకోండి, కోడి పందాలు అయినప్పుడు జాగ్రత్తగా, మొత్తం డబ్బులు గిబ్బులు ఎక్కువ వేస్ట్ చేయకుండా మొత్తం జాగ్రత్తగా చేసుకోండి. మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
మీ అందరికీ సంక్రాంతి.